Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చేసే స్పెషల్ ఏంటో తెలుసా అండి? తలకాయ కూర. అందరికీ చాలా ఇష్టం కదా. సో నేను ఈరోజు తలకాయ కూర ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఓకే, నేను 1.5 kg తీసుకున్నాను. ఇలా పెద్ద సైజే తీసుకున్నాను, ఎందుకంటే ఇవి కుక్ అయితే చాలా ఏమంటారు పీసులు పీసులుగా విడిపోతుంది కదా, అలా విడిపోకుండా ఉండడానికి నేనైతే ఈ సైజ్ తీసుకున్నాను. ఓకే, నేను కుక్కర్లో చేసి చూపిస్తాను. చాలామంది అయితే పొయ్యి మీద చేస్తారు, నేనైతే కుక్కర్లోనే చేసి చూపిస్తాను. ఓకేనా? ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ 4 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. ఆయిల్ ఎక్కువనే ఉండాలండి ఎప్పుడైనా కర్రీకి, అప్పుడే మనకు మంచి ఫ్లేవర్ ఉంటుంది. తినేటప్పుడు కూడా గ్రేవీ గ్రేవీ బాగుంటుంది. మసాలాలు ఇలా వేస్తున్నాను. మసాలాలన్నీ మంచిగా వేయించుకోండి. ఇవి వేగేటప్పుడే మంచి స్మెల్ వస్తుందండి మసాలాలు. ఓకే, మంచిగా వేయించుకోండి. ఓకే, ఇప్పుడు మసాలా వేసాం కదా, ఇప్పుడు ఉల్లిపాయల ముక్కలు, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు ఎక్కువనే వేసుకోవాలి, అప్పుడే మనకి గ్రేవీ అనేది థిక్నెస్ వస్తుంది. ఓకే, మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి ఆనియన్స్. ఆనియన్స్ మంచి బ్రౌన్ కలర్ అవుతున్నప్పుడే మనం కొంచెం పసుపు వేసుకుందాం. వేస్తున్నాను. ఓకే, అల్లం, పసుపు మరియు రెండు పచ్చివాసన అంతా పోయేలాగా వేగనియండి. పచ్చివాసన అంతా పోయేదాకా బాగా వేగాలి. పచ్చివాసన అంతా పోయింది కదా, ఇప్పుడు తలకాయ కూరని మనం ఇందులో వేసేసుకుందాం. స్లోగా మిక్స్ చేసుకోండి. ఇంకా ఒకసారి మంచి కలబెట్టేసుకొని ఒక 5 నిమిషాలు అలా వదిలేసేయండి. ఓకే, 5 నిమిషాలు అయిపోయింది కదా, ఇప్పుడు మనం టమాటా ముక్కల్ని వేసేసుకుందాం. టమాటా ముక్కలు ఎక్కువ ఏం వేయలేదు, రెండే రెండు చిన్న సైజ్ తీసుకొని వేసుకోండి. ఆల్రెడీ ఆనియన్స్ ఎక్కువనే ఉన్నాయి కాబట్టి మనకి థిక్ గ్రేవీ వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు కారం వేసుకోండి. బాగా తినే వాళ్ళైతే 2 స్పూన్లు వేసుకోండి, నేనైతే 2 వేస్తున్నాను. ఓకే, ఇందులోనే ధనియా పౌడర్ కూడా వేస్తున్నాను. 1.5 స్పూన్ వేస్తున్నాను.
గరం మసాలా కూడా వేస్తున్నాను చూడండి. ఓకే, ఇప్పుడు మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఈ కారము మసాలాలన్నీ ముక్కలకి పట్టేలాగా ఒక్క 5 నిమిషాలు మగ్గించుకోండి. ఓకే, చూడండి, కారం మసాలాలన్నీ ముక్కలకి పట్టేలాగా ఎలా కలిపానో మీరు కూడా అలానే కలుపుకోండి. ఓకే, ఒక 5 నిమిషాలు ఇలా వదిలేసేయండి. ఓకే, చూడండి, ఇదైతే నేను జీడిపప్పు, కొన్ని గసగసాలు, కొంచెం కొబ్బరి అన్నీ లైట్గా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకున్నాను. చూడండి, ఇలా థిక్గా మిక్సీ పట్టుకోండి. ఓకే, ఈ పేస్ట్ ఈ మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది ఇందులో వేసుకోవాలి, ఖచ్చితంగా వేయాలి. ఎందుకంటే దీనివల్లనే మనకి మంచి ఫ్లేవర్, మంచి టేస్ట్ అనేది వస్తుంది. కొబ్బరి పొడి వల్ల మంచి థిక్నెస్ కూడా వస్తుంది మనకి, గ్రేవీ గ్రేవీగా అలా అవుతుంది అనమాట. చాలామంది ఫంక్షన్స్లో కూడా అలా వేస్తారు, ఖచ్చితంగా వేసుకోవాలి. లేకపోతే మనకి గ్రేవీ అనేది వాటర్ వాటర్ అలా ఉంటుంది అనమాట. ఇది వేస్తే మంచి థిక్ ఉంటుంది, అన్నంలో కలుపుకుని తినేటప్పుడు అయితే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఓకేనా, తప్పకుండా వేసుకోవాలి. ఓకే, నేనైతే వేస్తున్నాను చూడండి. ఇందులోనే కొంచెం వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసేసుకోండి. ఓకే, సరిపడా ఉప్పు కూడా వేసుకోండి.
ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోండి.
చూడండి, కారం అంతా ముక్కలకి మంచిగా పట్టింది కదా. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవద్దు, జస్ట్ ఇలా పెట్టి వదిలేసేయండి. చూడండి, తలకాయ కూర ఉడకడం స్టార్ట్ అయింది. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసేసుకుందాం. వాటర్ నేను 1.5 చెంబేస్తున్నానండి, ఎందుకంటే ఇది ఉడికి మంచిగా థిక్గా అయ్యే మూత పెడతాం కదా కుక్కర్, సో మనకి 7-8 విజిల్స్ మంచిగా పెట్టుకున్నామంటే థిక్గా అయిపోతుంది. ఓకే, చూడండి ఇలా ఉంది కదా, మొత్తం తీసాక థిక్ అయిపోతుంది. ఓకే, ఒకసారి సాల్ట్ కూడా చూద్దాము. సాల్ట్ కొంచెం పడుతుంది, సో సాల్ట్ వేసుకున్నాను. ఓకే, ఒక్కసారి మంచిగా మిక్స్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఓకే, ఓకేనా? మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి, హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టొద్దు, బాగా మసిలి కుక్ మూత లేసి వస్తుంది. సో మీడియం ఫ్లేమ్లో 8 విజిల్స్ పెట్టుకోండి. ఓకే, 8 విజిల్స్ పెట్టామండి. 8 విజిల్స్ పెట్టుకోండి ఖచ్చితంగా. 8 అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. గ్రేవీ కూడా మంచి థిక్గా వచ్చేస్తుంది, పర్ఫెక్ట్గా అవుతుంది. ఓకే, సో నేను 8 విజిల్స్ పెడుతున్నాను. ఓకే, గాలి అంతా తీసేసుకున్నాను కదా, చూడండి మంచిగా ఉడికిపోయింది తలకాయ కర్రీ. చూడండి గ్రేవీ అంతా మంచిగా థిక్గా అయిపోయిందా. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసాం కదా, మంచిగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని ఒక 5 నిమిషాలు స్టవ్ మీద పెట్టేసుకోండి. ఒక 5 మినిట్స్ స్టవ్ మీద పెట్టి అలా వదిలేసేయండి. 5 మినిట్స్ అయిపోయింది కదా ఫ్రెండ్స్, స్టవ్ ఆఫ్ చేసేయండి. చూడండి మనకి పర్ఫెక్ట్గా కుక్ అయింది. గ్రేవీ కూడా ఎంత థిక్గా వచ్చింది చూడండి. ఇలా ఉండాలి. అన్నంలోకి అయితే మంచిగా సరిపోతుంది ఇలా గ్రేవీ. ఓకేనా? మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మరి ఎన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఎప్పుడు ఫాలో అవుతూ ఉండండి. ఓకేనా friends? Thank you, bye bye. చూడండి ఫ్రెండ్స్, నేను చేసిన కర్రీ మా మమ్మీ టేస్ట్ చేస్తుంది. సో మా మమ్మీ అయితే జెన్యున్గా ఇస్తుంది. ఓకే, చెప్పు మమ్మీ, తిని చెప్పు ఎలా ఉందో.
సూపర్గా ఉంది, సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
సూపర్ ఉందంట మా మమ్మీకి.
చాలా చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది.
నేను కూడా తింటున్నాను. ఎప్పుడైనా గ్రేవీ ఇలానే ఉండాలి, ఇట్లా మంచిగా థిక్ కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది. వావ్, చాలా బాగుందండి, నాకైతే మస్తు నచ్చింది. హోటల్ స్టైల్లో వచ్చేసింది మొత్తానికి. పీస్ చూడండి, ఇట్లా అనగానే ఊడొచ్చేసింది. పీస్ చూసారా ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో, సూపర్ ఉందండి. కొంచెం లెమన్ తీసుకొని, స్పైసీ ఉంటుంది కదా, సో అందుకనే లెమన్ ఆనియన్ పెట్టుకొని మంచి ఒక పీస్ తీసుకొని, పెద్ద పీస్ ఇలా తీసుకొని ఇలా ముద్ద